బండి ఆత్మకూరు మండలంలో జిల్లా కలెక్టర్ రాజకుమారి గురువారం పర్యటించారు. తుఫాన్ కారణంగా బండి ఆత్మకూరు మండల పరిధిలో వరి పంటకు తీవ్ర నష్టం జరిగింది. పంట చేతికొచ్చే సమయంలో తుఫాన్ కారణంగా నేలపై వాలటంతో రైతుల్లో ఆందోళన నెలకొంది. వరి రైతులు తీవ్రంగా నష్టపోవటంతో జిల్లా కలెక్టర్ రాజకుమారి మండలంలో పర్యటించి రైతులతో మాట్లాడారు. పంట నష్టాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్తామని హామీ ఇచ్చారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.